నామమున చేరువచ్చిన మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నామండి. అందరికి వందనాలు. అదేవిధంగా విజయవాడ పాయకపురం నుండి క్రీస్తు సంఘము నుండి కూడా మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చినటువంటి యొక్క చక్కని సదవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధమై ఉన్నాను అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. సోదరులు ప్రియులు డానియల్ గారు ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటన చేయాలని తెలియజేస్తున్నారు. అయితే మొదటైతే మైకిల్ గారు అని తెలియజేశారు. నాకు సాయంత్రం మూడింటి నాలుగింటప్పుడు మరి నువ్వు కూడా చెప్పాలి అని వాక్యాన్ని తెలియజేశారు. అయితే సరే అని తెలియజేయడం జరిగింది. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషములు మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం నేర్చుకునేటువంటి అంశం ఏంటంటే బాప్తిస్మము గురించి మనం నేర్చుకుందాం. సోదరులు బాప్తిస్మం గురించి చెప్పాలి అని తెలియజేస్తున్నారు. అయితే బాప్తిస్మం అనేటువంటిది మనకి చాలా అవసరమై ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఒక వ్యక్తి తన యొక్క పాపములను కడిగి వేసుకోవాలంటే బాప్తిస్మము అనేటువంటిది చాలా అవసరమై ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే బాప్తిస్మము లేకుంటే మనము ఆ యొక్క పరలోకానికి వెళ్ళలేము, ఆ యొక్క క్రైస్తవుడుగా మనము పిలువబడలేము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి బాప్తిస్మము అనేటువంటి దానిని మనము అలక్ష్యము చేయకుండా, దానిని మనం వాయిదా వేయకుండా, మనం వాక్యానుసారమైన విధానములో మనం బాప్తిస్మము తీసుకోవాలనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఇచ్చినటువంటి గొప్ప గ్రేట్ కమిషను అంటే గొప్ప ఆజ్ఞ ఏంటంటే మనం చూసినట్లయితే మనందరం కూడా బాప్తీసం పొందుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో చూసినట్లయితే చూడండి, మత్తయి సువార్త మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము మనం గమనించినట్లయితే ఇక్కడ నేను చదువుతానండి, పద్దెనిమిదో వచనాన్ని చదువుకుందాం. చూసినట్లయితే ఆయన ఆ యొక్క పదకొండు మంది శిష్యులతో ఆయన చెప్తున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాడు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క సర్వాధికారాన్ని తెలియచేస్తూ ఈ యొక్క విషయాన్ని తెలియజేసినటువంటి దాన్ని మనం ఆలోచించేసినట్లయితే ఇది తన యొక్క అధికారముతో తెలియచేస్తున్నటువంటి విషయము కాబట్టి ఇది చాలా మనకు అవసరము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి.
ఇది చాలా మనకు ముఖ్యము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకని ఆయన ఆ యొక్క వచనాన్ని చెప్పకముందు ఈ యొక్క వచనాన్ని మనం తెలియజేస్తున్నాడు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుచు, చూడండి చూడండి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మకు నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. అంటే బాప్తిస్మము అనేటువంటి దాన్ని ఇక్కడ చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క ఆజ్ఞతో అధికారముతో ఆయన యొక్క బాప్తిస్మాన్ని గురించి మనకు తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి బాప్తిస్మము అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటిది. ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలన్నా, సంఘములో చేర్చబడాలన్నా, తన యొక్క పాపములన్నీ కూడా కడిగి వేసుకోవాలన్నా బాప్తిస్మం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది, అవసరమైనటువంటిది. కాబట్టి ఒక వ్యక్తి తన బాప్తిస్మం తీసుకోవాలంటే మనము వాక్యాన్ని వినేటువంటి విషయంలో తగు జాగ్రత్త కలిగి ఉండాలి. చూసినట్లయితే క్రైస్తవుడు అనేటువంటి పదాన్ని కూడా మనం చూసినట్లయితే మొట్టమొదటిగా మనకి అపోస్తుల కార్యము పదకొండో అధ్యాయము మనకి ఇరవై ఆరో వచనంలో చూసినట్లయితే మొట్టమొదటిగా అక్కడ క్రైస్తవుడు అనబడుతున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మా అపోస్తుల కార్యము పదకొండో అధ్యాయం పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూసినట్లయితే, వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి, మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. కాబట్టి ఎవరైతే శిష్యులుగా ఉంటారో ఉన్నటువంటి వారందరూ కూడా తర్వాత కార్యక్రమం ఏంటంటే బాప్తిస్మము అనేటువంటి దాన్ని మనం తీసుకోవాలి. బాప్తిస్మం అనేటువంటిది తీసుకొనుట ద్వారా తన యొక్క పాపములన్నీ కడిగి వేసుకుంటాడు. బాప్తిస్మం అనేటువంటి దాని ద్వారా ఒక క్రైస్తవుడు అనబడతాడు. తర్వాత ఆయన యొక్క ప్రార్థన కూడా దేవునికి సన్ని క్రైస్తవుడిగా ఉండి ప్రార్థన చేసినప్పుడు అది దేవుని యొద్దకు కూడా వెళుతుంది అనేటువంటి విషయాన్ని దేవుడు కూడా అంగీకరిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మనం బాప్తిస్మము మనం తీసుకోకుండా మనం ఎంత ప్రార్థన చేసినప్పటికి కూడా ఆ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించడు, దేవుడు అంగీకరించడు అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. కాబట్టి బాప్తిస్మము ద్వారా మనకి అనేక విషయాలలో మనల్ని పాలు పంపులు చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి పాలు పంపులు కావాలి అంటే మనకి బాప్తిస్మము అవసరము అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ భూమి మీద ఆయన జీవించినంటే కాలంలో ముప్పై మూడున్నర సంవత్సరం జీవించినంత కాలంలో ఆయన కూడా బాప్తిస్మం తీసుకొని మనకి మాదిరి ఉంచినట్లుగా మనము యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. చూడండి, మత్తయి సువార్త మూడో అధ్యాయము చూసినట్లయితే యోహాను సువార్త లేదు మత్తయి సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం చూసుకుందాం. చూడండి, మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారు వచనంలో చూసినట్లయితే, యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి చూడండి ఒడ్డుకు వచ్చెను. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన మా యొక్క భూమి మీద జీవించినంత కాలము ప్రతి విషయంలో కూడా మనకి మాదిరి ఉంచినట్లుగా మనం చూడగలుగుతాం. ఆ మాదిరిలో బాప్తిస్మము అనేటువంటి దానిని కూడా ఆయన చేసి మనకు చూపించినట్లుగా, ఆయన తీసుకొని మనకు చూపించినట్లుగా మనం చూడగలుగుతాం. ఇంకా మనం గమనించినట్లయితే, ఇంకా యోహాను సువార్తలో కూడా మనం గమనించినట్లయితే, యోహాను సువార్త మూడో అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ కూడా ఒక ఆయన బాప్తిస్మము పొందినట్లుగా మనం చూడగలుగుతాం. చూసినట్లయితే యూదుల అధికారి అయినటువంటి నికోదేము ఇక్కడ బాప్తిస్మం గురించి అడగటం చూస్తాం. చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయము మూడో వచనంలో మూడో మొదటి నుంచి చూసినట్లయితే, కాదండి మూడో వచనం మొదటి నుంచి చదువు. యూదుల అధికారి అయిన నికోదేము పరిశీలకుడుండెను. చూడండి, అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. చూడండి, దేవుడు అతనికి తోడై తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచిక్రియలను ఎవడు చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యములో చూడడే చూడలేడని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. అంటే ఇక్కడ మన మొదట్లో మనం చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాప్తీసం తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే రెండోదిగా మనం గమనించినట్లయితే యూదుల అధికారి అయినటువంటి వాడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయన కూడా బాప్తిస్మము పొందుట కొరకు అక్కడ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి అడుగుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. అంటే యూదుల అధికారి కూడా గమనించాడు బాప్తిస్మము కూడా అవసరము అనేటువంటి విషయంలో. కాబట్టి బాప్తిస్మము తీసుకోవాలని చెప్పినప్పుడు ఇక్కడ ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మించితే, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. ఒకడు ఆత్మ మూలముగాను నీటి మూలముగాను మనం జన్మించినప్పుడే మనం బాప్తిస్మము మనం పొందుకుంటాము. అంటే ఆ యొక్క బాప్తిస్మం మనం తీసుకున్నట్లు. కాబట్టి నీటి మూలముగా అంటే మనకు తెలిసినటువంటిది. ఆత్మ మూలముగా అనేటువంటి దాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఆత్మ మూలముగా కూడా మనం అంటే బాప్తిస్మం అంటే చూసినట్లయితే వాక్యము ద్వారా అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. వాక్యము ద్వారా అటువంటి దాన్ని మనకు చూసినట్లయితే చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము చూడండి, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
సాత్వికముతో అంగీకరించుడి. కాబట్టి వాక్యము ఎప్పుడైతే మనం వింటామో, ఎప్పుడైతే మన యొక్క నీటి మూలముగాను ఆత్మ మూలముగాను ఎవడైతే ఉంటా తీసుకుంటారో దాని ద్వారా వారు దేవుని యొక్క రాజ్యాన్ని చూస్తారు అనేటువంటి విషయాన్ని తెలియజేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగా జన్మించాలి. జన్మించినప్పుడు ఖచ్చితంగా మనము క్రొత్త జన్మను మనం పొందుకుంటాం. దానినే మనకు బాప్తిస్మము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. కాబట్టి మనకి మనలో ఉన్నటువంటి చూసినట్లయితే చూడండి, కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును. అంతకుముందు దాకా మనం ఎటువంటి స్వభావాలను కలిగి ఉంటాము అనేటువంటి విషయాన్ని చూసినట్లయితే కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మను, అంటే మనకు చూసినట్లయితే తండ్రి అయిన దేవుడు తన యొక్క ఆత్మను మనలో ఉంచి ఉన్నాడని మనకి ఆది కాండంలో మనం తెలియజేస్తుంటాడు. తండ్రి అయిన దేవుడు మనలను నేలమట్టితో చేసి నరునిగా చేసి వాళ్ళలో వానిలో ఆయన యొక్క ఆత్మను ఉంచినట్లుగా మనం గమనించగలుగుతాం. కాబట్టి మానవుడు అనేటువంటి వాడు రెండు భాగాలు, ఒకటి మట్టి శరీరము, రెండోది ఆత్మ. ఈ యొక్క ఆత్మ మూలముగా మనము జన్మించాలి. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను మనం జన్మించినప్పుడే మనం దేవుని రాజ్యమును మనం చూడగలుగుతాం. ఈ యొక్క ఆత్మ మూలముగా జన్మించటము అనేటువంటి దాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ యాకోబు తెలియజేస్తున్నాడు ఏంటంటే, మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. కాబట్టి మనం సాత్వికముతో మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో దాని ద్వారా మనం దేవుని యొక్క రాజ్యంలోనికి మనం దేవుని యొక్క రాజ్యంలో చూడగలుగుతాము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను మనం జన్మించాలి ఈ యొక్క బాప్తిస్మం అనేటువంటిది. ఇంకా మనం గమనించి చూసినట్లయితే ఇంకా ఈ రకంగా అనేక చూసినట్లయితే బాప్తిస్మం అనేటువంటిది పరిశుద్ధ గ్రంథములు అనేక మంది తీసుకున్నట్లుగా మనం చూడగలుగుతాం.
అయితే ఈ బాప్తిస్మం అనగా అనేటువంటి దాన్ని మనం చూసినట్లయితే ఇది బా బాప్టిజో అనేటువంటి గ్రీకు పదము నుండి వచ్చినటువంటిగా మనం చూస్తుంటాం. బాప్టిజో అనేటువంటి గ్రీకు పదము నుండి వచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. దాని అర్థం ఏంటంటే చూసినట్లయితే ముంచుట, పాతి పెట్టుట అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ముంచబడుట, పాతి పెట్టుట అనేటువంటి దాన్ని బట్టి ఆ యొక్క బాప్టైజో అనేటువంటి దాన్ని మనకు తెలియచేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఈ యొక్క బాప్తిస్మము మనము చూసినట్లయితే క్రీస్తు యొక్క మరణములో మనం పాలిభాగస్థలం అవటము అనేటువంటి విషయాన్ని మనకి తెలియజేస్తుంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం నుండి మనం చూసినట్లయితే క్రీస్తు
క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిస్మము పొందితిమని మీరు ఎరుగరా?
కాబట్టి ఇక్కడ చూసినట్లయితే క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితరని మన ఎరుగురా అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క బాప్తిస్మము అనేటువంటి దాన్ని చూసినట్లయితే క్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానములో మనము పాలు పంపులు అవటం అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. క్రీస్తు యొక్క సమాధిలోను ఆయన యొక్క మరణములోను సమాధిలోను పాలిభాగస్తులవుట, ఆ యొక్క బాప్తిస్మము ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధముగా ఆయన మరణించాడో అదే విధముగా మనము కూడా ఆ యొక్క నీటిలోనికి వెళ్ళి మరణించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ విధముగా లేపబడి ఉన్నాడో అదే విధముగా నీటిలోంచి లేపబడుట ద్వారా మనమంతా కూడా ఆ యొక్క పాపములన్నీ కూడా ఆ నీటి ద్వారా మనమన్నీ కూడా కడిగి వేసుకుంటున్నాము అనేటువంటిది మనం తెలుసుకోవాలి. కాబట్టి మన పాపములను ఆ యొక్క బాప్తిస్మము ద్వారా మనము కడిగి వేసుకునేటువంటి కార్యక్రమం, ఆ కార్యక్రమాన్ని మనం ఎంత మనము త్వరగా తీసుకుంటూ చేసుకోవడం ద్వారా తీసుకోవడం ద్వారా మన జీవితానికి అంత మేలు, అంత దీవెన అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే బాప్తిస్మం పొందిన వెంటనే మనం సంఘములో చేర్చబడతాము అనేటువంటి విషయాన్ని మనకు తెలుస్తుంది. ఏది అపోస్తుల కార్యము మన రెండో అధ్యాయము నలభై ఏడో వచనంలో చూసినట్లయితే బాప్తిస్మం పొందినటువంటి వారు పరిశుద్ధాత్మని వరాన్ని పొందుతారు, అదేవిధంగా సంఘములో చేర్చబడతారు అనేటువంటి విషయాన్ని కూడా మనకి తెలియజే తెలియజేస్తుంది. కాబట్టి సంఘములో మనం చేర్చబడాలి అనేటువంటి దాన్ని మనం చూసినట్లయితే బాప్తిస్మం మనకి చాలా అవసరం. అదేవిధంగా ఇక్కడ మనకి తెలియజేస్తాడు చూడండి, అపోస్తుల కార్యము అపోస్తల కార్యం రెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ముప్పై ఆరో వచనంలో ఇక్కడ పేతురు గారు చాలా గొప్ప ప్రసంగాన్ని మనకు చేసినట్లుగా మనం చూడగలుగుతాం. ఇక్కడ యూదులందరూ కూడా చూసినట్టు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువ వేయాలి అని కోరినప్పుడు ఆయన ఆ యొక్క సిలువుకి అప్పగించబడినప్పుడు కూడా ఆ యొక్క తండ్రి అయిన దేవుడు ఆయన కాపాడినటువంటి విధానాన్ని అక్కడ చెప్పినట్టు చూసినట్లయితే చూడండి, ముప్పై ఆరో వచనంలో ఇక్కడ పేతురు గారు చెప్తున్నాడు, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలనని చెప్పారు. కాబట్టి ఇజ్రాయేలు వంశమంతయు తెలుసుకోవాలని ఇక్కడ పేతురు గారు చెప్పినప్పుడు వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగ్గా. ఇక్కడ పేతురు గారు చేసినటువంటి ప్రసంగమంతా వినిన తర్వాత ఈయన చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళు గమనించి వారికి హృదయంలో నొచ్చుకొని చూడండి వాళ్ళు ఏం చేయాలి అనేటువంటి దాన్ని అడిగినప్పుడు పేతురు అప్పుడు చెప్తున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఇక్కడ యేసు ఇక్కడ చూసినట్లయితే పేతురు గారు చేసిన ప్రసంగాన్ని వారి యొక్క హృదయాన్ని కదిలించడం ద్వారా, వారి హృదయాన్ని కదిలించడం ద్వారా వారు అక్కడ బాప్తిసం పొందినట్లుగా మనం చూడగలుగుతాం. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని కూడా మనం ఎప్పుడైతే మనం జాగ్రత్తగా మనం వినగలుగుతామో అప్పుడు ఖచ్చితంగా మన హృదయాన్ని అది కదిలిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము శక్తి కలిగినటువంటిది అనేటువంటి విషయాన్ని మనం రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో మనం చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఆ రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో చూసినట్లయితే అక్కడ పౌలు గారు తెలియచేస్తాడు, అది దేవుని శక్తి కలిగినటువంటిది అనేటువంటి విషయాన్ని గమనించాలి. నిజముగా దేవుని శక్తి కలిగినటువంటి వాక్యాన్ని మనం ఎప్పుడైతే మనం వినగలుగుతామో ఖచ్చితంగా మన యొక్క హృదయం అనేటువంటిది కదిలింపబడుతుంది, మనం బాప్తిస్మానికి మనం ప్రేరేపణ కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో చూసినట్లయితే, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడును కాను, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడును కాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం నమ్మేటువంటి విధానములో దానిని మనం మనం గ్రహించాలి. మనం నమ్మేటువంటి విధానంలో మనం వస్తాం కానీ, మనం కూర్చుంటాం కానీ మన శ్రద్ధ దేవుని యొక్క వాక్యం మీద మనము ఉంచం. మనం అటో ఇటో చూస్తుంటాం, ఏదో ఆలోచన చేస్తుంటాం, కానీ దేవుని యొక్క వాక్యము ఏది బోధిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినప్పుడు దాని ద్వారా మన యొక్క హృదయం అనేది కదిలింపబడుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడును కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీస్ దేశస్తునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. కాబట్టి దేవుని యొక్క శక్తి ఆ యొక్క దేవుని యొక్క వాక్యములో ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ వాక్యములో శక్తి ఉన్నది కాబట్టి ఆ యొక్క శక్తి కలిగిన మాటలను మనం ఎప్పుడైతే మనం వినగలుగుతామో ఖచ్చితంగా మనం బాప్తిస్మానికి మనం ప్రేరేపణ మనకు కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి మనం బాప్తిస్మము దేవుని యొక్క వాక్యాన్ని వినాలి అనేటువంటి విషయాన్ని తెలియచేస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఏ వాక్య దేవుని యొక్క వాక్యాన్ని వినుట ద్వారా మనకి ఆ యొక్క ప్రేరేపణ కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూడగలుగుతాం. దీని విషయంలోనే మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా అక్కడ ఏం తెలియజేస్తున్నాడంటే చూసినట్లయితే వినుట వలన విశ్వాసము కలుగుతుంది. మనం వింటే ఖచ్చితంగా మనకి విశ్వాసం అనేది కలుగుతుంది. మనం దేవుని యొక్క వాక్యము మీద మనం శ్రద్ధగా మనము దేవుని యొక్క వాక్యాన్ని వినేటట్లుగా మనం ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే మనం శ్రద్ధగా మనం ఉంటి వింటామో దాని ద్వారా మనకి విశ్వాసాన్ని కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనకి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. చూసినట్లయితే ఎక్కువగా దేవుని యొక్క ప్రసంగం చేసేటప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినప్పుడే అటువంటి ప్రేరేపణ కలుగుతుంది. దేవుని యొక్క వాక్యము కాకుండా ఇతరితర విషయాలని ఇతరితర విషయాల్ని చెప్పుడు ద్వారా అటువంటి ప్రేరేపణ రానే రాదు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకని రోమీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలోకి వచనాన్ని చదువుకుందాం, పదకొండో వచనాన్ని చూడండి. రోమీయులు రాసిన పత్రిక,
ఆసక్తి విషయములో
ఆసక్తి విషయములో మాంద్యులు కాక
మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి.
ప్రభువుని సేవించుడి.
ఆత్మయందు తీవ్రత గల ఉండాలి. ఎందుకంటే తండ్రి దేవుడు తన యొక్క ఆత్మను మనలో ఉంచి ఉన్నాడు. ఆ యొక్క ఆత్మయందు మనం తీవ్రత కలిగి ఉండాలి. కాబట్టి ఆసక్తి విషయములో మనం గమనించినట్లయితే ఆసక్తి విషయములో మాంద్యులు కాక అంటే మత్తులు కాక, అశ్రద్ధ కలిగి ఉండేటువంటి వారు కాకుండా మనం చాలా శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినేటట్లుగా మనం ఉండాలి. అదే చెప్తున్నాడు, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై.
ఆత్మ యందు తీవ్రత కలిగి ఉండాలి. నేను ఆదివారం దేవునికి సన్నిధానికి వెళ్తున్నాను, దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, ఆ యొక్క వాక్యము నా హృదయం పైన నా యొక్క ఆత్మ మీద చాలా బాగా పనిచేయాలి అనేటువంటి ఆలోచన మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, ఆ శ్రద్ధ ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఖచ్చితంగా మనం బాప్తిస్మము తీసుకుంటానికి మనం ముందుకు వస్తాం. బాప్తిస్మము ఒక వ్యక్తి తీసుకోలేకపోవటం కారణం ఏంటంటే ఆ యొక్క వ్యక్తి దేవుని యొక్క వాక్యాన్ని తీవ్రముగా ఆయన అంగీకరించలేకపోవడం, తీవ్రంగా వాటి యందు శ్రద్ధ నిలుపుకొని లేకపోవడం ద్వారా. కాబట్టి తీవ్రముగా మనం దేవుని సేవించేటట్లుగా ఉండాలి ఆసక్తి విషయంలో. కాబట్టి ఆసక్తి విషయంలో మనం చాలా తీవ్రత కలిగి మనం ఉండేటట్లుగా ఉండాలి. మనం బాప్తిస్మము మనం ఎందుకు తీసుకోవాలంటే మన పాపములన్నీ తీసివేసుకుంట కొరకు, మనం క్రైస్తవుడిగా అవట కొరకు, అదే విధముగా మనం సంఘంలో చేర్చబట్టు కొరకు, అదే విధముగా మనం గమనించినట్లయితే రేపు ఆ యొక్క పరలోక పట్టణానికి నిత్య జీవానికి అయ్యేటట్లుగా ఉండాలి. అయితే బాప్తిస్మము మనం గమనించినట్లయితే కొంతమంది అంటున్నారు, నేను అక్కడ తీసుకొచ్చానండి, ఇక్కడ తీసుకొచ్చాను అని రకరకాలుగా చెప్తుంటుంటారు. అయితే మనం గమనించినట్లయితే అపోస్తుల బోధ ఏదైతే ఉన్నదో అపోస్తుల బోధ ప్రకారముగా మనం బాప్తిస్మము మనం తీసుకొని ఉన్నామా? మనం అపోస్తుల బోధ మనం కలిగి ఉన్నామా? అపోస్తుల బోధ కలిగి మనం విని దాని ద్వారా బాప్తిస్మము తీసుకున్నామా అనేటువంటి దాన్ని మనం కూడా మనం ప్రశ్న వేసుకోవాలి. కాబట్టి అటువంటి ప్రశ్న వేసుకొని మనం బాప్తిస్మం తీసుకునేటట్లుగా ఉండాలి. చూసినట్లయితే ఎఫెసీయులు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలో ఏడు ఒకట్ల గురించి మనకు తెలియజేయబడింది. ఆ ఏడు ఒకటిలో బాప్తిస్మము ఒక్కటే అని తెలియజేస్తుంది. బాప్తిస్మం అనేది ఒక్కటే అని తెలియజేస్తుంది. అంటే నిజమైనటువంటి బాప్తిస్మము బాగా గమనించాలి, వాక్యానుసారమైన బాప్తిస్మము ఒకటే. నువ్వు అది ఆ ఒక్కటే తీసుకుంటేనే నువ్వు నువ్వు తీసుకున్నట్లే. నువ్వు ఎక్కడెక్కడో తీసుకున్నా, ఏదో రకరకాలుగా నువ్వు తీసుకున్నా అది బాప్తిస్మం కింద నీవు అనుకుంటున్నావు, కానీ అది దేవుని యొక్క దృష్టిలో అది బాప్తిస్మముగా అంగీకరింపబడదు. బాగా గమనించాలి, అది బాప్తిస్మముగా అది అంగీకరింపబడదు. దేవుని యొక్క వాక్యానుసారముగా దేవుడిచ్చినటువంటి ఆయనకి చిత్త ప్రకారముగా ఇచ్చినటువంటి బాప్తిస్మము ఒకటే అనేటువంటి విషయాన్ని మనకి ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ఏడు ఒకట్ల గురించి తెలియజేశాడు. ఆ ఏడు ఒకటిలో బాప్తిస్మము ఒక్కటే అని తెలియజేశాడు. కాబట్టి ఒక్కటే బాప్తిస్మము అనేటువంటి దాన్ని మనం గమనించాలి. ఆ బాప్తిస్మము కూడా మనము వాక్యానుసారమైనటువంటి బాప్తిస్మము మనం కలిగి ఉన్నామా అనేటువంటి దాన్ని మనం ఆలోచించేయాలి. చూసినట్లు అపోస్తుల కార్యంలో కూడా రెండోసారి బాప్తిస్మం పొందుకున్నట్లుగా మనం చూడగలుగుతాం. చూడండి, అపోస్తుల కార్యము పంతొమ్మిదో అధ్యాయం, అపోస్తుల కార్యము పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. అపోస్తుల కార్యము పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం. అపోల్లో కొరింథీలోనున్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారు నడుగ్గా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిస్మం పొందితిరని అడుగ్గా, వారు యోహాను బాప్తిస్మం బట్టి అని చెప్పిరి. అందుకు పౌలు, యోహాను తన వెనుక వచ్చు వానియందు అనగా యేసునందు విశ్వాసముంచవలనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమై బాప్తిస్మం ఇచ్చెనని చెప్పాను. వారు ఈ మాటలు విని ప్రభువైన యేసునామమున బాప్తిస్మము పొందిరి. ఇక్కడ చూసినట్లయితే యోహాను గారు కూడా బాప్తిస్మం ఇచ్చాడు. యోహాను గారు ఇచ్చిన బాప్తిస్మము మారు మనస్సు విషయమైన బాప్తిస్మం. బాగా గమనించాలి. యోహాను గారు ఆయన ఇచ్చినటువంటి బాప్తిస్మము మారు మనస్సు విషయమైన బాప్తిస్మము. మనం తీసుకోవాల్సిన బాప్తిస్మం ఏంటంటే పాప క్షమాపణ నిమిత్తమైనటువంటి బాప్తిస్మం. ఇక్కడ వారు యోహాను గారు ఇచ్చినటువంటి బాప్తిస్మము మారు మనస్సు నిమిత్తమైన బాప్తిస్మం పొందుకున్నారు. వారు పరిశుద్ధాత్మను పొందుకోలేదు. కనుక వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే ఆయనకి వారికి తెలియలేదు. ఆ విషయాన్ని ఇక్కడ తెలియజేయడం ద్వారా, ఇక్కడ చూసినట్లయితే తెలియజేయడం ద్వారా ఆ యొక్క విషయాన్ని తెలుసుకొని వారు బాప్తిస్మము పొందినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అంటే మనం ఒకసారి మనం గమనించాలి, కొన్ని కొన్ని విషయాలు మనం చూసినట్లయితే ఏదైనా కూడా అది క్రమమైనటువంటి విధానములో దాని యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం వెళితేనే అది జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, మనం ఒక టీవీ కొనుక్కున్నాం అనుకోండి, ఆ టీవీ కొన్నప్పుడు అతను ఇచ్చేటువంటి ఒక మాన్యువల్ మనకి ఇస్తుంటాడు. ఆ మాన్యువల్ని ఇచ్చినప్పుడు ఆ మాన్యువల్లో మనకు అన్ని కొన్ని ఫిగర్స్ ఇస్తాడు, కనెక్షన్స్ ఏ విధంగా ఇచ్చుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలి, అక్కడ ఇచ్చిన రిమోట్లో ఏదేది ఏంటి అనేటువంటి దాన్ని ప్రతీది కూడా మనకు మాన్యువల్లో మనకి ఇస్తాడు. ఇచ్చిన మాన్యువల్ ప్రకారముగా మనం చాలా దాన్ని జాగ్రత్తగా మనం ఉపయోగించి దాన్ని వాడుకున్నట్లయితే మనం సరైన విధానంలో దానిని మనము ఆ యొక్క టీవీని మనం చూడగలుగుతాము, దాన్ని కొద్ది కొన్ని రోజులు చక్కగా దాన్ని వాడుకొనగలుగుతాము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇచ్చిన మాన్యువల్ కాకుండా మన ఇష్టానుసారమైన విధానములో దాన్ని వాడుకున్నప్పుడు దానికి మనం రిపేర్ తీసుకురావచ్చు, అది చెడిపోవచ్చు కూడా అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే ఏదైనా ప్రతి దానిని వాటికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అనేటువంటి దాన్ని మనకు ఉంటాయి. ఆ నియమ నిబంధనలు దానికి ఆలోచన చేసి దాని ప్రకారముగా దానిని మనం వాడగలిగేటట్లుగా మనం ఉండాలి. ఇప్పుడు చూడండి, నా దగ్గర ఉన్నటువంటి మైక్రోఫోన్ ఉంది. ఈ మైక్రోఫోన్కి మనం స్విచ్ ఆన్ చేసి దాన్ని మా అది మనం మాట్లాడితేనే ఆ సౌండ్ వస్తుంది. అదే మనం స్విచ్ ఆన్ చేయకుండా ఆఫ్లోనే ఉంచి దాన్ని మాట్లాడేమనుకోండి, అది ప్రయోజనకరంగా ఉంటుందా? ఉండదు. ఎందుకంటే దాని ప్రయోజనకరమైన విధానంలో మనం వాడుకోవాలి అంటే దాన్ని ఖచ్చితంగా దాని కనెక్షన్.